హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి భద్రాచలంకి వెళ్తున్నామండి. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి స్వామివారిని దర్శించుకోవడానికి, శ్రీరాముల వారిని దర్శించుకొని స్వామివారి సేవ చేసుకోవడానికి అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి భద్రాచలంకి అయితే వచ్చేసాము. క్యూ లైన్లో అలా దర్శనానికి వెళ్ళామండి. సగం దర్శనం క్యూ లైన్ తర్వాత మీరు సేవకులు కదా, మీరు డైరెక్ట్గా వెళ్ళి దర్శించుకోండి అని చెప్తే మేము డైరెక్ట్ వెళ్ళి దర్శనం అయితే తీసుకున్నామండి. రాముల వారిది, సీతారాముల వారి దర్శనం అయితే మాకు అయిపోయిన తర్వాత మేము అక్కడ లడ్డు కౌంటర్కి అయితే వచ్చి ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇక్కడ నుంచి మేము బయలుదేరి సేవాకి వెళ్ళామండి. అక్కడ మాకు తలంబ్రాలు అయితే ముందు రోజు తలంబ్రాలు అయితే కలిపేశారంట. పసుపు, కుంకుమ, ఇంకా ఏమేసి కలిపారో మాకైతే తెలియదండి. అక్కడ ఆల్రెడీ మొత్తం అవన్నీ బియ్యం వేసేసి అక్కడ మొత్తం పరిసి బియ్యము ఎన్ని క్వింటల్ల బియ్యం పోసారండి. అవి మొత్తం అక్షంతలు ముందు రోజు కలిపారట. మేము వెళ్ళక ముందు రోజు కలిపారంట. కలిపి బ్యాగ్లో అక్కడ బస్తాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ప్యాక్ చేసి పెట్టారు. మాకైతే ప్యాకింగ్ చేయమన్నారండి. ఆ బస్తాలన్నీ మాకు అక్కడ మాకైతే అందులో నుంచి తీసుకొచ్చుకుంటా మేము పోసి బస్తాల నుంచి తీసుకొచ్చి అన్నీ ప్యాకింగ్ చేసామండి. ఇక్కడైతే సీతారాముల కళ్యాణము అని ఇక్కడ ప్యాకెట్లో అయితే రాసింది ఉందండి. ఆ ప్యాకెట్లో మేము అక్షంతలను ప్యాక్ చేసాము. అక్కడ శ్రీరామనవమి రోజు ఈ అక్షంతల ప్యాకింగ్ అనేది అక్కడ పంచుతారంట. ఇవి మొత్తం మేము ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడైతే అక్కడ ప్రతి ఒక్క ప్యాకింగ్లో ముత్యాలేసి పిన్ తోటి కొడుతున్నారండి. పిన్ పంచతోటి అన్నీ కొట్టేస్తున్నారు. అక్కడ మేము ప్యాక్ చేసి ఇక్కడ ఇస్తుంటే అక్కడ ఒక్కొక్క ప్యాకెట్లో ముత్యం వేస్తున్నారండి. ముత్యం వేసి ప్యాకింగ్ చేస్తున్నారు అక్షంతలు పడిపోకుండా. అక్కడ మా శ్రీరామనవమి రోజు అక్కడ వచ్చిన భద్రాచలంకి వచ్చిన భక్తులకి ఇవి ప్యాకెట్లు అనేది అక్కడ ఇస్తారట. స్వామివారి కళ్యాణం తర్వాత ఈ ప్యాకెట్లను ఇచ్చి ఆ ప్యాకెట్లు మొత్తం అక్కడ పనిచేసిన తర్వాత ఆ ప్యాకెట్లే స్వామివారికి అక్షంతలుగా అందరూ చల్లుతారట.
ఈ అక్షంతలే స్వామివారికి అయితే అక్కడ ఉపయోగిస్తారట, వేరే మాత్రం అక్కడ అలౌ చేయరట అండి. దీంట్లో ఏమి కలిపారో మాకు తెలియదు, కానీ ఇక్కడ ప్యాకింగ్ మాత్రం మేము చేస్తున్నాము. ఇలా అన్ని ప్యాకింగ్ చేసి ఒక 10 నుంచి 1 వరకు అయితే మేము ప్యాకింగ్ చేసాము. ఈ ప్యాకింగ్ తర్వాతనే మేము లంచ్ అనేది చేసాము. ఓన్లీ మార్నింగ్ టిఫిన్ చేసి ఈ శ్రీరాముని కోసమని తలంబ్రాలు ప్యాకింగ్ చేస్తున్నాము కళ్యాణం కోసము. ఇక్కడ మేము మొత్తం ఒక 50 మెంబర్స్ వరకు ఉన్నామండి. ఈ 50 మెంబర్స్ వాళ్ళ అందరం కలిసి ఒక 3 అవర్స్ వరకు మేము ప్యాకింగ్ చేసాము. ఇలా ప్యాకింగ్ చేసుకుంటా పైకి అక్కడ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ముత్యాలు వేసి వాళ్ళు ప్యాకింగ్ చేసేస్తున్నారండి. తలంబ్రాలు కింద పడిపోకుండా పిన్నులతోటి అయితే కొడుతున్నారు. ఇలా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మేమైతే లంచ్కి వెళ్ళామండి. అక్కడైతే ఫుడ్ చాలా బాగుంది. ఆ శ్రీరాముని తలుచుకుంటూ అక్కడ శ్రీరామ భజన చేసుకుంటూ అందరైతే ఇక్కడ భోజనాలు అయితే చేశారు. చాలా బాగా అనిపించేదండి మాకు. ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఆ తర్వాత మేము నదికి వెళ్ళాము. అక్కడ నది స్నానాలు చేసాము.
ఇక్కడ మొత్తం నదిలో అయితే మేము అందరం కలిసి ఈవినింగ్ వెళ్ళి నది స్నానాలు చేసాము. ఇక్కడ నదీ స్నానాలు చేసి వచ్చిన తర్వాత షాపింగ్ అయితే చేశామండి. ఇది పర్ణశాల అండి. మేము వెళ్ళింది నదీ స్నానాలకు వెళ్ళింది పర్ణశాల. ఇక్కడ మొత్తం షాపింగ్ అయితే మా ఫ్రెండ్స్ అయితే షాపింగ్ చేశారు. ఇక్కడ సీతారాములది, రాముంది. ఇక్కడ అయితే ఫొటోస్ తీసుకున్నాం మేము, కొన్ని ఫొటోస్. ఇక్కడ ఇప్ప పువ్వు అనేది ఇక్కడ రాముల వారికి ఎంతో ఇష్టమట అండి. ఇప్ప పువ్వులు ఇంకేదో పండ్లు అనేటివి అమ్ముతున్నారు, అది నాకైతే తెలియదు. ఆ పండ్లు కూడా ఇక్కడ తీసుకున్నారండి చాలామంది. ఇప్ప పువ్వు అయితే చాలా చోట్ల అమ్ముతున్నారు ఇక్కడ. ఇవన్నీ గాజులు, ఇవన్నీ ఇక్కడ మా ఫ్రెండ్స్ అనేది వీళ్ళు షాపింగ్ చేశారు. సీతమ్మ కొలువై ఉన్న పర్ణశాలకైతే వచ్చేసామండి. ఇక్కడ శ్రీరాముని పాదాలు. ఇక్కడ మనం ముందుకెళ్తే సీతమ్మ వారి గుర్తులు ఉంటాయండి. ఇక్కడ మొత్తం ఇక్కడ అమ్మవారి సీతమ్మ వారి గుర్తులు ఉన్నాయి. ఇక్కడైతే అమ్మవారు కొలువున్న ప్రదేశం అండి. ఇక్కడ ఉంది ఈ అమ్మవారి సీతమ్మవారు ఇక్కడనే భోంచేసేదట. ఇక్కడ నుంచి అయితే మనకు బస్తాల పై నుంచి నడవనిస్తున్నారండి. ఇక్కడ మాత్రం ఎక్కడ నుంచి నడవనివ్వడం లేదు. అమ్మవారు ఆరేసుకున్న సారీ ఇక్కడ గుర్తులున్నాయండి. ఇక్కడ తను ఒక అబ్బాయి కూర్చున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ చివరి వరకు అమ్మవారు ఆరేసుకున్న సారీ గుర్తులండి. ఇక్కడ చూడండి, ఎక్కడైతే అమ్మవారు సారీ ఆరేసిండ్రో అక్కడ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇక్కడ పూజ చేశారండి అందరూ. ఇవి కలర్స్ కలర్స్గా ఉన్నాయి కదా అమ్మవారి శారీ గుర్తులు. అక్కడ గైడ్ చెప్పారండి మాకు. ఇవన్నీ అమ్మవారి శారీ గుర్తులండి. అలా వెళ్తుంటే అలా ముందుకు వెళ్తుంటే ఇలా ముందుకు ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే అమ్మవారి సారీ గుర్తులు కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఈ గుంతలో వాటర్ పోసుకుని తాగేవారట. ఎక్కడ చూసినా సీతమ్మ వారి గుర్తులే కనిపిస్తున్నాయి. ఇలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ వాటర్ ఎప్పుడు ఇలానే ఉంటాయటండి. ఎప్పుడు ఇలా ముందుకు వెళ్తూ ఉంటే అమ్మవారి గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ సీతమ్మ వారు కొలువుండే ప్రదేశం అండి. ఇక్కడ మనం నెలసరి వచ్చినప్పుడు 5 డేస్ సీతమ్మ వారు ఇక్కడే ఉండేదంట. ఇక్కడ సీతమ్మ వారు కూర్చున్న ప్రదేశం చూద్దాం రండి. ఇక్కడ నది అయితే ఎనీ టైం పారుతూనే ఉంటుందట అండి. ఎప్పుడు వాటర్ అయితే ఎప్పుడు ఉంటాయంట అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడైతే అమ్మవారు కొలువు ఉంది, చూద్దాం రండి. అమ్మవారిని చూసేద్దాం. అమ్మవారిని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు చూడండి, అమ్మవారు ఇక్కడ కూర్చుంది, సీతమ్మవారు. ఇక్కడ ఎప్పుడూను ఇక్కడ దీపం వెలుగుతూనే ఉంటుందంట. కొండెక్కకుండా అలా దీపాన్ని అక్కడ కూర్చున్న అతను కాపాడుకుంటూ ఉంటాడంట అండి దీపాన్ని. అమ్మవారిని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు ఎంత చక్కగా కూర్చున్నారు సీతమ్మవారు. ఇక్కడ ఇప్ప పువ్వు ఉన్నది కదండి, ఇప్ప పువ్వు సీతమ్మ వారికి శ్రీరాములకి ఎంతో ఇష్టం అటండి. ఈ పువ్వు అనేది ఇక్కడ చాలా ఫేమస్ అట. ఇప్పుడే నాటండి దొరికేది. ఈ శ్రీరామనవమి ముందుకు ఇక్కడ ఈ పువ్వు అనేది ఇప్ప పువ్వు చాలామంది తీసుకుంటారంట. ఇందాక చెప్పాను కదా, ఇప్ప పువ్వు అక్కడ చాలా అమ్ముతున్నారండి. పర్ణశాల తర్వాత మేమైతే అరుణాచలం వెళ్ళామండి. ఇది చిన్న అరుణాచలం అంటారంట. ఇక్కడైతే అరుణాచలం లోపలికి ఇలా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నిత్య అన్నదానము ఇవన్నీ జరుగుతాయట ఇక్కడ. చూడండి, ఏంటంటే మేమందరం కలిసి పర్ణశాల నుంచి ఇక్కడికి చిన్న అరుణాచలంకి అయితే వచ్చాము. ఈ టెంపుల్ చాలా బాగుందండి. ఇంకా డెవలప్ చేస్తారంట ఇక్కడ. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేము వెళ్ళేటప్పుడు జనాలు అయితే ఎవరు లేరండి. మేము మధ్యాహ్నము 2-3 ఓ క్లాక్ వెళ్ళాము. లంచ్ తర్వాత పర్ణశాలకి వెళ్ళేసి అక్కడ నుంచి చిన్న అరుణాచలం అయితే వెళ్ళాము.
ఇక్కడైతే 9 జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన అయితే చేశారండి. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు 9 జ్యోతిర్లింగాలకు అభిషేకాలు అయితే చేస్తున్నారు. చాలా బాగుందండి టెంపుల్. మీరు భద్రాచలం వెళ్తే ఈ టెంపుల్ని దర్శించుకోండి. ఇక్కడ శివలింగం, శివయ్య. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ 1008 శివలింగాలను ప్రతిష్టాపన కోసం ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ గుంతలు తీశారండి. ఈ గుంతల్లో 1008 శివలింగాలు అయితే ప్రతిష్టాపన చేస్తారంట. ఇవన్నీ అవేనండి. 1001 1008 గుంతలు తీశారంట. ఇక్కడైతే శివలింగాలు అయితే ప్రతిష్టాపన చేయడం జరుగుతుందంట. ఇక్కడ చూడండి, యమలింగం. మధ్య మధ్యలో శివలింగాల ప్రతిష్టాపన కూడా ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ బోర్డు అయితే రాశారు, లింగాల ప్రతిష్టాపన బోర్డు అండి ఇది. ఆ తర్వాత మోక్ష మార్గం అని వచ్చిందండి. మేము ముందుకెళ్ళాక కొంచెం మోక్ష ద్వారము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి మేము. ఇది సన్నగున్నాలే రాగలుగుతారు, లావుగున్నోళ్ళు రాలేదు.
ఇలా ఆ ద్వారం నుంచి వచ్చి ఆ సూర్యభగవాన్ని దర్శించుకున్నాము. ఆ తర్వాత గుడి మొత్తం ఒకసారి చూసేద్దాము ఎలా ఉందో. ఇక్కడైతే శ్రీపాదుకలింగం కూడా ఉంది. గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడ మళ్ళా జ్యోతిర్లింగాలు ఉన్నాయి కింద, పైన అయితే శ్రీపాదుకలింగము, కింద అయితే 5 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇంకా ఇలా వెళ్తుంటే మనకు 9 జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి. అక్కడ అభిషేకం చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. పంచముఖ శివలింగం అండి. పంచముఖ శివలింగం కూడా అక్కడ ప్రతిష్టాపన చేశారు. ఇక్కడైతే మేము ప్రదక్షిణ చేసి ఆ శివయ్యకు దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇక్కడ అద్దాల మేడలో అయితే శివపార్వతులు అయితే కొలువై ఉన్నారు. ఈ మందిరం అద్దాల మందిరం. ఇంకా మళ్ళా శివలింగాలకు వచ్చేసామండి. ఐశ్వర్య శివలింగం.
ఇలా ముందుకు వస్తే ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఆ తర్వాత మేము ఇంకాస్త అక్కడ వెనుక వైపుకి వెళ్ళాము. అక్కడైతే 9 జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన చేశారు. వెళ్దాం రండి. ఇది కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడైతే 9 జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన చేశారు. ఒక్కొక్క లింగానికి అభిషేకం అనేది చేస్తున్నామండి. స్వామివారిని అయితే దర్శించుకోవడానికి వెళ్దామండి. చూడండి, స్వామివారు దర్శనం చేసుకున్నానికి లోపల మనకు అరుణాచలంలో ఎలా ఉంటుందో శివయ్య అలానే ఇక్కడ దర్శనమిస్తాడు. సేమ్ చిన్న అరుణాచలం అని అంటారంటే ఇక్కడ సేమ్ మన అరుణాచలంలో కూడా ఇలానే ఉంటుంది కదా శివయ్య. అక్కడ పంతులు గారికి పర్మిషన్ అడిగి మరీ తీసుకున్నానండి నేను వీడియో. అలా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. మాకైతే 2 రోజులు సేవ ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ డే మేమైతే అక్కడ గంగా స్నానానికి వెళ్తే వెళ్ళాము. ఫస్ట్ డే రోజు వెళ్ళాము, సెకండ్ రోజు కూడా వెళ్ళాము. ఇది సెకండ్ డే అండి. ఇక్కడ దీపాలు మేము స్నానం చేసి దీపాలు అయితే వదిలాము కోనేటిలో. ఇలా అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి కోనేటిలో స్నానం చేసి దీపాలు వదిలేసి మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము.
మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఒక గుడి ఉందంటే ఇక్కడ గుడికి వచ్చామండి. మేము రాములవారి గుడిలో సేవ తర్వాత ఇక్కడ మేము నరసింహస్వామి టెంపుల్ ఉంది. రాములవారి గుడికి దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో నడిచి కూడా పోవచ్చండి. చాలా బాగుంది టెంపుల్. అక్కడ వాళ్ళు చెప్పారు ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ ఉంది, నరసింహస్వామి టెంపుల్, చూసి రమ్మని చెప్తే మేము వచ్చామండి. చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ గోశాల ఉంది. ఇక్కడ మనం ఏ మొక్కులు కోరుకున్నా నెరవేరుతాయని అన్నారు. అందుకనే మేము కూడా ఒక మొక్కు కోరుకున్నామండి. మొక్కులు కోరుకొని ఇక్కడైతే ఒక కొబ్బరికాయ పంతులు ఇస్తాడు. కొబ్బరికాయ, దీపము, నవధాన్యాలతోటి ఒక రెడ్ కలర్ క్లాత్లో నవధాన్యాలు కట్టి వెలిగించమని చెప్తారు. ఎవరైతే ఆరోగ్యంగా లేని వాళ్ళు, ఎవరు అప్పుల బాధలు ఏ ఉన్నా, మనకు ఏ బాధలున్నా, కోరిన కోరికలు నెరవేరకున్నా, ఏ ప్రాబ్లమ్స్ అయినా కానీ ఇక్కడ మనము స్వామి వారికి ఇక్కడ చెప్తుంటే ఇక్కడ పంతులు గారు స్వామివారు ఉంటారు. ఇక్కడ ఉన్నారే ఆ స్వామివారికి మనం చెప్పుకోవాలండి. మనకి ఏ బాధ ఉంది, మీరు దేనికోసము ముడుపు కట్టాలనుకుంటున్నారు అంటే, మనము ఏదైనా అనుకున్నది నెరవేరకుంటే, మన మనసులో ఏదైనా బాధ ఉంటే, ఏది జరగాలో, ఏది జరిగినా మనం ఏ మొక్కులు కోరుకున్నా నెరవేరలేకపోతే ఇక్కడికి వచ్చి మొక్కులైతే మొక్కుకొని ముడుపు కట్టుకుంటారంట. అయితే స్వామివారికి అడిగాము, ఏది కోరినా నెరవేరుతుందా స్వామివారు అంటే, మీరు సంకల్పంతో కోరుకుంటే నెరవేరుతుందమ్మా అని అన్నారు. మేమైతే వచ్చి ఇక్కడ మేమైతే కోరుకున్నామండి. కోరుకున్న స్వామివారు అయితే ఒక కొబ్బరికాయ ఇచ్చారు మాకు. కొబ్బరికాయని తీసుకెళ్ళాం. మేము మా ఫ్రెండ్ అండి. మా ఫ్రెండ్కి అయితే ఎల్లో కలర్ క్లాత్లో తనకి మంత్రాలు చెప్తున్నారండి. ఈ మంత్రం చదువుకుంటా 18 చుట్లు ప్రదక్షిణలు చేయమని నాకైతే రెడ్ కలర్ క్లాత్ ఇచ్చారు. నేను కూడా నాకు 9 చుట్లు చేయమన్నారు. అలా చేసిన తర్వాత ఇక్కడ ఒకటి మన పాదుకలు ఉంటాయండి, స్వామివారిని అక్కడైతే పెట్టేసి మొక్కి తర్వాత మనకి అక్కడ ముడుపు అయితే కట్టమంటారు. మేము అలానే చేసాం, ముడుపు కట్టామండి. ఇంకా కట్టేసి వెళ్ళిపోయాము ఇక్కడ నుంచి.
ఆ స్వామివారిని అడిగాము, ముడుపు కట్టాం కదా మేమైతే వెళ్ళిపోతున్నాం, ముడుపు ఏం చేస్తారు పంతులు గారు తర్వాత అంటే, ఇక్కడ హోమాలు అవుతాయమ్మా, హోమములో వేస్తాము, అమాసకి పౌర్ణమికి హోమం అవుతుంది అని చెప్పారు. మేము ఆ తర్వాత అక్కడి నుంచి ఆ స్వామివారు తీర్థము ప్రసాదము ఇచ్చారు. ఇంకా ఆ ప్రసాదం ఏమో తినేసేయమన్నారు. ఆ తీర్థం ఏమో 41 డేస్ కొంచెం వాటర్లో కలుపుకొని స్నానం చేయమన్నారు. 41 డేస్ కొంచెమేమో తాగమని చెప్పారు. డైలీ 41 డేస్ అలా చేయమన్నారు. ఒక స్లిప్ మీద మంత్రం రాసిచ్చారు. ఆ మంత్రాన్ని కూడా చదవమని చెప్పారు. మీకు మంచిగా అనిపిస్తే మళ్ళీ ఒక్కసారి అమాస రోజన్నా పౌర్ణమి రోజన్నా వచ్చి మళ్ళీ ఒక్కసారి స్వామివారిని దర్శించుకోమని చెప్పారు. అలా చెప్పిన తర్వాత మేమైతే ఒకసారి మళ్ళీ స్వామివారిని దర్శించుకున్నామండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.